స్వర్గం ఎక్కడో లేదు, భూమి మీదే ఉంది. అయితే ఆ స్వర్గలోకంలో విహరించాలంటే కోటీశ్వరులై ఉండాలి. భూతల స్వర్గాలుగా భావించే అత్యంత ఖరీదైన హోటళ్లు, అందులోని విలాసాలు సామాన్యులకు అందుబాటులో ఉండవు కదా. ఇక ప్రపంచవ్యాప్తంగా అనేక లగ్జరీ హోటళ్లు ఉన్నప్పటికీ జెనీవాలోని ప్రెసిడెంట్ విల్సన్ హోటల్కు ఉన్న ప్రత్యేకత వేరు. విలాసాలు, భద్రత, సౌకర్యాల్లో ప్రపంచంలోని అత్యుత్తమ స్థాయిలో నిలుస్తుంది ఈ హోటల్. ఇక్కడి పెంట్ హౌస్ సూట్ లో ఒక రాత్రి గడపాలంటే దాదాపు ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చవుతుంది. ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన గదులలో ఒకటి. ఈ సూట్ లో బుల్లెట్ ప్రూఫ్ గాజులు, పన్నెండు లగ్జరీ బెడ్రూమ్స్, భారీ living area, private gym, jacuzzi, private elevator వంటి సౌకర్యాలు ఉన్నాయి. హోటల్ గెస్టులకు పర్సనల్ అసిస్టెంట్, ప్రైవేట్ షెఫ్ ఓటర్లు ఇరవై నాలుగు గంటలు సేవలు అందిస్తారు. ఈ హోటల్ ఎనిమిది అంతస్తుల ఎత్తులో ఉండి దాని నుండి కనిపించే జెనీవా లేక్, అలాగే ఆల్ప్స్ పర్వతాల సన్సెట్ వ్యూ మంత్రముగ్ధులను చేస్తుంది. పగలు మంచుతో కప్పిన పర్వతాలు, రాత్రివేళ వెలుగుల కాంతుల్లో మెరిసే లేక్, ఈ రెండిటి కలయిక అక్కడ బస చేసిన ప్రతి ఒక్కరికి జీవితాంతం గుర్తుండిపోయే అనుభవాన్ని ఇస్తుంది. అంతర్జాతీయ రాజకీయ నాయకులు, హాలీవుడ్ తారలు, వ్యాపార దిగ్గజాల వంటి హై ప్రొఫైల్ వ్యక్తులు ఈ హోటల్ను ఎక్కువగా ఎంచుకుంటారు. భద్రతా ప్రమాణాలు అత్యున్నతంగా ఉండటం వల్ల వీరు ఇక్కడ సౌకర్యంగా విశ్రాంతి తీసుకుంటారు. ప్రెసిడెంట్ విల్సన్ హోటల్ కేవలం బస చేయడానికే కాదు, ఒక విలాసవంతమైన అనుభూతి ప్రపంచాన్ని చూపించడానికి సింబల్ గా నిలుస్తుంది. ప్రపంచంలోని అత్యంత ప్రీమియర్ లైఫ్ స్టైల్ ను ప్రతిబింబించే ఈ హోటల్లో గడపడం కొంతమందికి మాత్రమే సాధ్యమవుతుంది. ఇంకా చెప్పాలంటే కోటీశ్వర్లకు కూడా ఇది ఒక డ్రీమ్ హోటల్.